రాలు మొట్టమొదటి జతగా శ్రీ నాగలాపురం సుబ్బలమ్మ తల్లి ఆశీస్సులతో చెట్ల మహేష్ గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో జత వారు గాడి కట్టుకుని బయట రెడీగా ఉండాలా. శ్రీ గొరకొండల ఆసు బండయ్య స్వామి ఆశీస్సులతో పూజారి బండయ్య గారు, పులికి గ్రామం, విడపనకల్ మండలం, border line border line border line. Poliki గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారు రెడీగా ఉండాలండి. రెండవ నెంబర్ గాడి కట్టుకొని రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. నాగలాపురం సుబ్బలమ్మ తల్లి ఆశీస్సులతో చెట్ల మహేష్ గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న అవుటర్స్ ఎవరే కానీ ఉండకూడదు, బయటకు వెళ్ళిపోవాలా. కమిటీ వారు మాత్రమే లోపల ఉండాలి. అవుటర్స్ అందరూ సైడ్ వెళ్ళిపోవాలా.
ఆహా, అప్పుడే ఛార్జింగ్ డౌన్ అయ్యా. తొక్కల యాక్సిలేటర్. ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆశ బండాయి స్వామి ఆశలతో పూజారి బండాయి గారు గాడి కట్టుకొని రెడీగా ఉండాలా. ఆలస్యం అయితే క్రాస్ చేస్తామని గాడి కట్టుకోవాలి మీరు. రెండవ నెంబర్ వారు రెండవ నెంబర్ వారు గాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఆలస్యం చేయరాదు. ఆశ బండాయి గారు పులికి వాస్తవ్యులు రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయరాదు.
C B L Ongole bulls. ఒకటి కుజ్జేరు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. చెట్ల మహేష్ గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, ఆ చివర ఈ చివర ముందర టచ్ అండ్ రాటు తీసి రాటు వేయాలా. కుడి ఎడమవైపునటువంటి బార్డర్ లైన్ టచ్ అండ్ ఎడల కొలతలు అంతవరకు తీసుకుని జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుందండి. ఆహా ఆహా
చూలే కుర్చీ ఒకటి చూడలే,
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని చెట్ల మహేష్ గారు శ్రీపురం గ్రామం గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత మూడు నిమిష బార్డర్ లైన్ మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా ఈ సంవత్సరం మొదటి బహుమతి ఎవరైతే సాధిస్తారో వచ్చే సంవత్సరం మూడు సంవత్సరాలు మొదటి బహుమతి సాధిస్తే యాభై తులాల నంది వెండి విగ్రహం అండి.
కనపడదు.
ఆహా ఆహాహాహా
వీడియో అదే అవి అది తీసుకోలే,
ఆహాహా
కేబుల్ అన్నీ తీసురా.
రెండవ నెంబర్ వారు అలా రెడీ చేసుకుని గాడి బండి కట్టుకొని రెడీగా ఉండాలి. ఆలస్యం చేయొద్దు, గాడి కట్టుకోవాలి మీరు.
ఏ పెట్రోల్ దీన్ని చాబాల. యూట్యూబ్ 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 ఛానల్ అంటే ఇక్కడ ఏం జరిగినా లైవ్ పోతుంది.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి ఏడవ రౌండ్.
ఏం
ఆహా ఆహాహాహాహా బార్డర్ లైన్ బార్డర్ లైన్. ఆహా
అమ్మ కుర్చీ ఒకటి చూడలే, ఆపకపోతే నాకు
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ ఆరు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి.
ఆహా, ఇరవై ఐదు వేల రూపాయలు రెండున్నర కట్ట కట్ట కావాలన్నా పోరాటం చేయలేమని చివరి సెకండ్ వరకు. ఆహా, మీకు సమయం అండి మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. Border line, border line, border line. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. చెట్ల మహేష్ గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేకలు రావాలా జనాల్లో? స్పందన, విజయ్ కేకలు. ఆహా, పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. శ్రీ కొడకొండ్ల ఆసు బండయ్య స్వామి ఆశీస్సులతో పూజారి బండయ్య గారు, పలికి వారు, విడపనకల మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. అన్నా కర్ర, అన్నా కర్ర, నేను హుషారుండాల కర్ర ఈరోజును. ఆహా ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహారు.
ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు.
స్కోర్ మీ తాత చెప్తాడా? C B L Ongole bulls.
ఎల్లప్ప ట్రాక్టర్ బండ పాయింట్లు పెట్టాలా? ఎల్లప్ప రావాలా? డ్రాలు మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ నాగలాపురం సొంకులమ్మ తల్లి ఆశీస్సులతో చెట్ల మహేష్ గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పది నిమిషాల కాల వ్యవధిలో పన్నెండు రౌండ్లు అనగా మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.